Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama కథ పేరు వికటమైన నవ్వు. చాలా కాలం క్రిందట భద్రాచలపు అడవులలో దారి ప్రక్కనే ఒక ఆశ్రమం ఉండేది. ఆ ఆశ్రమంలో ఒక యోగి పుంగవుడు తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఆయన మంచి దృఢ శరీరం కలవాడు, నిగనిగలాడే నల్లటి మూరెడు గడ్డం కలవాడు. ఆ మహానుభావుడి దర్శనం చేసేసరికి ఎవరికైనా సరే చెయ్యెత్తి మొక్కుదామని అనిపించేది. ఆ యోగీశ్వరుడు ఈ అరణ్యంలోకి ఎప్పుడు వచ్చాడో, ఎలా వచ్చాడో, ఈ ఆశ్రమం ఎలా స్థాపించాడో పిట్టకైనా గుట్టు తెలియదు. తెలియకపోవటం చేత లోకులు తల ఒక మాట చెప్పుకునేవారు. ఎవరు ఏమనుకున్నా ఆయన లోకం ఉద్ధరించటానికి విచ్చేసిన మహానుభావుడని మాత్రం అందరూ నమ్మారు. తరుణోపాయం కోసం ఆయనను ఆశ్రయించ చూశారు. అయితే ఆ యోగి పుంగవుడు ఎవరితోనూ మాట్లాడడు. ఆయన మౌనవ్రతుడు. ఆశ్రమంలో ఎత్తైన మండపం మీద పద్మాసనం వేసుకుని కూర్చుని ఉంటాడు. ఆయనకు ఈ ప్రపంచంతో సంబంధమే లేదా అనే అనిపిస్తుంది చూసేవాళ్లకు. అందుచేత వచ్చే పోయేవాళ్ళు అంతా తమకు తోచిన తృణమో పనమో భక్తిపూర్వకంగా ఆ మండపం మీద ఉంచి స్వామికి ఒక్కసారి మొక్కి మరీ పోతూ ఉండేవాళ్ళు. ఈ విధంగా దోపిడీ దొంగలతో నిండి ఉన్న మహారణ్యంలో ఆ యోగీశ్వరుడి మూలాన జనసంచారం రోజురోజుకి ఎక్కువ కాజొచ్చింది. దీని ఫలితంగా అరణ్య ప్రాంతంలో దోపిడీలు, దొంగతనాలు తగ్గిపోవలసింది. కానీ అలాంటిది ఏమీ కనిపించలేదు సరికదా, అంతకంతకు చోరీలు మరీ ఎక్కువైపోతూ వచ్చాయి. ఒకనాటి రాత్రి పదకొండు గంటలకు ఆ మార్గాన ఒక బండి పోతుంది. ఆ బండిలో ముగ్గురు స్త్రీలు, ఇద్దరు పురుషులు, ఒక పిల్లవాడు ఉన్నారు. ఆ స్త్రీల వంటి నిండా ఆభరణాలు ఉన్నవి. హఠాత్తుగా ఒక దొంగల నాయకుడు బండిని అటకాయించాడు. వాడి తలగుడ్డ, మెరిసే కనుగుడ్లు, కూర మీసాలు, చేత దుడ్డుకర్ర, ఈ వేషం చూస్తే బండిలో వాళ్లకు పై ప్రాణాలు పైనే ఎగిరిపోయేటంతటా హడలు పుట్టింది. ఒక్కళ్లకు నోట మాట పెగలలేదు. దొంగల నాయకుడు దుడ్డుకర్రతో నేల మీద టక్ టక్ మని కొడుతూ వాళ్లను సమీపించి, నా మాటలు జాగ్రత్తగా వినండి.
నేను వృత్తి చేత దొంగనే, అయినా నాదంతా ఒక పద్ధతి. నాకు కావలసింది మీ ధనం అంతే, ప్రాణాలు కాదు. మాట్లాడక నగా నట్రా తీసి ఇక్కడ పెట్టి వేశారంటే మీకేమీ భయం ఉండదు. కాదు కూడదు అని మీరు ఎదురు తిరిగినా గోల చేసినా అదిగో ఆ పొదల చాటున ఉన్న నా జట్టు వాళ్ళు చూశారా, ఆ పది మంది వచ్చేసి చేయవలసిన పని అంతా చేసిపోతారు. ఒక్కసారి వాళ్ళకి సంజ్ఞ చేశానో మరి చూసుకోండి అని హెచ్చరించాడు. బండిలో వాళ్ళు ఒకసారి ఆ దొంగల నాయకుడు చూపించిన పొదవైపు చూశారు. అందులో భయంకరమైన తలలు కనిపించేసరికల్లా వాళ్లకు గుండె ఆగిపోయినంత పని జరిగింది. చేసేది లేక పురుషులు తలలు వంచుకున్నారు. స్త్రీలు తమ నగలన్నీ ఒలిచి నాయకుడి ఎదుట పెట్టారు. అప్పుడు నాయకుడు వారిని ఇక వెళ్ళండి అని హెచ్చరించి ఆ ధనం పట్టుకొని అక్కడి నుంచి మాయమయ్యాడు. తర్వాత మరికొంతసేపటికి అదే దారిన ఒక వర్తకుడు కాలినడకన వస్తున్నాడు. యథాప్రకారం దొంగల నాయకుడు అతడికి అడ్డం వెళ్ళి డబ్బు లేకుంటే నీ ప్రాణం అని బెదిరించాడు. ఆ వర్తకుడు చాలా మొండివాడు, యుక్తిపరుడును. వాడు దొంగ మాటలకు బదులుగా, ఉన్నది నా వద్ద కొంచెం డబ్బు, అయితే అది నాది కాదు అన్నాడు నదురు బెదురు లేకుండా. దొంగల నాయకుడు వినిపించుకోలేదు. అప్పుడు వర్తకుడు తన దగ్గర ఉన్న డబ్బు నాయకుడి చేతుల్లో పెడుతూ, పొదల మాటున ఉన్న పెద్ద పెద్ద మనుషుల్లారా, మీ నాయకుడి చేతికి వెయ్యి వరహాలు ఇచ్చాను. మీరు దగా పడక మీ మీ వంతులు గుంజుకోండి అంటూ కేక పెట్టాడు. అలా అరిచిన వర్తకుడికి నాయకుడు దుడ్డు కర్రతో రెండు ఇచ్చాడు. దెబ్బతో వర్తకుడు పారిపోయి అరణ్యం దాటి ఒక సత్రం చేరుకున్నాడు. అక్కడ సత్రంలో ఆ సమయాన రాజభటులు, దండనాయకుడు విడిది ఉన్నారు. వర్తకుడు వాళ్లతో తన సంగతి వెళ్ళబోసుకున్నాడు. అప్పుడు రాజభటులు అతనితో, వాడెక్కడో మాకు చూపవయ్యా, నిమిషంలో పట్టేస్తాం అన్నారు. అంతా కలిసి దొంగలు ఉండే ఆ ప్రాంతానికి చేరుకున్నారు. రాజభటులు ఒకచోట దాగి ఉన్నారు. వర్తకుడు ముందు నడుస్తూ అతని వెంట దండనాయకుణ్ణి మాత్రం తీసుకుని వెళ్ళాడు. ఇద్దరే రావటం గమనించి దొంగల నాయకుడు వాళ్లను అటకాయించటానికి ముందుకు వచ్చాడు.
డబ్బు లేదా ప్రాణం. అదిగో చూశారు కదా పొదల మాటున మా పటాలం అన్నాడు దుడ్డుకర్రతో నేల మీద టకటకమని కొడుతూ. దండనాయకుడు కత్తిసాము గారడీలు నేర్చిన మొనగాడు. వెంటనే ఈల వేసి దొంగల నాయకుడి పైన కలియబడ్డాడు. వాడిని కింద పడగొట్టి ఉడుంపట్టులాగా గట్టిగా పట్టి ఉంచి, వీడి పని నేను చూస్తాను, మీరు పోయి ఆ పొదల మాటున పొంచి ఉన్న వీడి ముఠా వాళ్లను పని పట్టండి అని భటులకు ఆజ్ఞాపించాడు. రాజభటులు ఉరకలు వేసుకుంటూ పొదల మాటున పొంచి ఉన్న దొంగల ముఠా మీదికి వెళ్ళారు. వాళ్లల్లో ఒక్కడూ కదలలేదు, మెదలలేదు, ఎదుర్కోలేదు, తప్పించుకోబోలేదు. రాజభటులు వాళ్లను కర్రలతో కొట్టినా ఎక్కడి వాళ్ళు అక్కడే ఉండిపోయారు. ఇదేమిటా అని పరిశీలించి చూస్తే ఆ మనుషులుగా కనపడే వాళ్ళంతా వట్టి గడ్డి బొమ్మలు. తలకాయలకు మాత్రం మనుషులకు లాగానే పెద్ద పాగాలు చుట్టి ఉన్నాయి. దొంగల నాయకుడి తెలివికి అందరూ ఆశ్చర్యపోయారు. యోగీశ్వరుడి ఆశ్రమం అక్కడికి దగ్గరలోనే ఉన్నది కనుక రాత్రికి ఆశ్రమంలో కాలక్షేపం చేద్దామనుకొని అంతా వెళ్ళారు. చూడబోతే అక్కడ స్వామి లేడు. దండనాయకుడి ఆజ్ఞ ప్రకారం భటులు అందరూ పోయి ఆశ్రమం అంతా గాలింపసాగారు. ఆశ్రమంలో రకరకాల దొంగ సొమ్ములు కొల్లలుగా కనిపించాయి. అవన్నీ వాళ్ళు చిక్కించుకున్నారు. తర్వాత ఇంకా బాగా వెతికేసరికి నిగనిగలాడే మూరెడు నల్లటి గడ్డం ఒక గోడకు వేలాడుతూ కనపడింది. అందరూ దానిని వింతగా చూడసాగారు. అప్పుడు చేతులు బంధించబడి ఉన్న దొంగల నాయకుడు వాళ్లను ఉద్దేశించి, ఏమిటయ్యా వింతగా చూస్తున్నారు? అది నా పగటి వేషం. ఆ వేషంలోనే నేను మౌనం దాల్చి ఉండగా భయంతో నన్ను పూజించి కానుకలు అర్పిస్తున్నారు మీరు. ఇది నా రాత్రి వేషం. ఇప్పుడు ఈ విధంగా సత్కరిస్తున్నారు. ఎన్నాళ్ళు మోసగించినా ఒకరోజు పట్టుబడక తప్పదు కదా. సరే కానియండి, ఇది కాకపోతే మరో నాటకం, మరొక వేషం అంటూ వికటమైన నవ్వు నవ్వాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.